నమస్తే, నేను మీ సతీష్. జగన్ వర్సెస్ షర్మిల అనేటువంటి ఉదంతం మాత్రం ప్రస్తుతం తారాస్థాయికి చేరుతున్నట్టుగా కనిపిస్తూ ఉంది. మరి ఈ క్రమంలోనే అటు వైసీపీ నేతలకి షర్మిలకి మధ్యన కూడా మాటల యుద్ధం తారాస్థాయిలోనే కనిపిస్తూ ఉంది. మరి నిన్న షర్మిల మీడియా సమావేశంలో ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా వైసీపీ వర్గాల్లో కొంత ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ అంశాన్ని ఏ విధంగా చూడాలి అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, మొదటి నుంచి కూడా అటు షర్మిల గారు ఏపీ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మరి ఆవిడని ఏ విధంగా టార్గెట్ చేశారు వైసీపీ సోషల్ మీడియా కావచ్చు, ఆ పార్టీ నేతలు ఎలాగ ఆవిడ మీద ఎలాంటి వ్యాఖ్యలు చేశారు, ఎలాంటి పోస్టింగులు పెట్టారు చూసాం. కానీ ఇప్పుడు షర్మిల గారు మరి నిన్న ఆవిడ మాట్లాడుతూ మీ వ్యక్తిగత విషయాలు నేను మాట్లాడితే అడుగు కూడా బయట పెట్టలేరు అంటూ ఆవిడ చేసినటువంటి కామెంట్స్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు యాక్చువల్గా షర్మిల గారు అలా బెదిరించకూడదండి. అయితే ఆ బాధ ఉంటుంది ఆవిడకి. ఎందుకంటే ఒక ఆడబిడ్డకి ఆవిడ చాలా లైన్ హార్టెడ్ అనిపిస్తుంది, చాలా స్టబన్ స్ట్రాంగ్ లేడీ అనిపిస్తుంది అమ్మాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి జైల్లో పెట్టుకుపోతే ఈ అమ్మాయి కంటిన్యూ చేసి అతగానే ఎక్కువ పాదయాత్ర చేసింది. తర్వాత ప్రచారంలో కూడా గట్టిగా మాట్లాడింది. మొదట్లో ఆ గొంతు వినలేకపోయాం కానీ తర్వాత తర్వాత అలవాటైపోయి బాగానే రిసీవ్ చేసుకుంటున్నారు జనం. ఇప్పుడు చాలా శ్రావ్యంగా వినపడుతుంది. నిజం అంటే జగన్ విమర్శిస్తుంది కాబట్టి మీకు శ్రావ్యంగా వినపడుతుందా అని అనొచ్చు ఆవిడన్నాను, కాదు, నిజంగానే వినబుద్ధి విన వినిలాగా ఉన్నాయి. కారణం ఏంటంటే ఆవిడ ఏం మాట్లాడినా కానీ అది ట్రోలింగ్ అయిపోయి రకరకాలుగా వైరల్ అయింది. పాదయాత్ర అంటే పాదాల మీద నడిచే యాత్ర ఇలాంటివన్నీ చూడండి విపరీతంగా మిలియన్స్ వ్యూస్ వచ్చినాయి. ఎవరు ఎవరు విపరీతంగా మీమ్స్ చేశారు, వాటి మీద చిన్న చిన్న రీల్స్ చేశారు. ఇక ఈ పక్కన కొన్ని విషయాల్లో ఆవిడ పట్ల అంటే రాజశేఖర రెడ్డి ఫ్యామిలీలో జగన్మోహన్ రెడ్డి షర్మిల వేరని అనుకోను నేను. ఎందుకంటే టోటల్గా ఈ రాష్ట్రాన్ని ఉమ్మడి రాష్ట్రంలో దోపిడీ చేసినప్పుడు ఈవిడి కూడా అక్కడే ఉన్నారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆ దొంగ దొంగిలించిన సొమ్ము ఈవిడికి పంచలేదు. అది ఎలాగొచ్చింది ఏటి పక్కన పెడితే మరి ఎక్కడ చోట కొట్టుకొచ్చిందనే కానీ పంచాలి కదా, పంచకుండా మోసం చేశాడు. అది ఆ రకమైన మోసం చేశాడు అతను. వాళ్ళ బాబు సంపాదించిన దాంట్లో ఏమీ ఆపలేదు, కొంచెం ప్రజల నుంచి దోసుకొచ్చిన దాంట్లో పంచలేదు. పోనీ వాళ్ళ నాన్న అడ్డం పెట్టుకుని రకరకాలుగా వీళ్ళ ప్రచారం కూడా వాడుకుని అన్నిటికన్నా ఎక్కువ మోసం చేసింది, అధికారంలో వాటా ఇవ్వలేదు. అది చాలా క్షమించరాని నేరం, అంటే నమ్మక ద్రోహం. సరే, ఈవిడ్ని కొంచెం వ్యతిరేకంగా మారింది, వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసు విషయంలో కూడా ఈవిడ గట్టిగా మాట్లాడింది, సునీతారెడ్డి గారికి సపోర్ట్ ఇచ్చిందన్న విషయంలో జగన్మోహన్ రెడ్డి వాళ్ళు కూడా చాలా ఆగ్రహం, రకరకాల సెటిల్మెంట్కి ట్రై చేస్తే రాజకీయ ప్రయత్నాలు చేస్తే ఈవిడి ఈవిడ అనుకున్నట్టుగా ఈవిడ జరగలేదు కాబట్టి ఎక్కడ పొండా ఉంది. దాంతో ఇంకా డబ్బులు ఇచ్చి మరీ తిట్టించారు. ఏంటి ప్రభుత్వ సొమ్ముతోటి డిజిటల్ కార్పొరేషన్ ఇండియా నుంచి డబ్బులు ఇచ్చాలకే మనుషులు పెట్టి వాళ్ళ ఇంట్లో పాఠాలు చెప్పి పిల్ల పిల్లల పాఠాలు చెప్పి వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చి పెట్టుకున్నారు. డిజిటల్ ఆ అమౌంట్ ప్రభుత్వ సొమ్ము తీసుకుని వీళ్ళందరినీ ఈవిడ చేత ఈవిడ క్యారెక్టర్ అసాసినేషన్ చేసి చాలా దారుణంగా, అంటే వినటానికి వీలు లేకుండా వాళ్ళ అమ్మని చెల్లిని కూడా దారుణంగా తిట్టించాడు. ఆవిడ ఒళ్ళు మండి ఇప్పుడు ఏమంటుంది, నేను వ్యక్తిగతంగా నా మీదకి వచ్చాను, నేను వ్యక్తిగతంగా కానీ విమర్శిస్తే నిన్ను నువ్వు ఇదిలో రాలేవన్నది. ఆవిడ ఇతను అవినీతి మీద ప్రశ్నించింది, ఇతను మద్యం దాని మీద ప్రశ్నించింది, ఇసుక మీద ప్రశ్నించింది, భూదోపిడీ మీద ప్రశ్నించింది, అరాచకమే ప్రశ్నించింది, వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసు మీద ప్రశ్నించింది. ఇంకా ఏం మిగిలింది ప్రశ్నించడానికి, బయట పెట్టడానికి ఏముంది? అంత భయంకరమైన అంతపుర రహస్యాలు ఏమైనా ఉంటే చెప్పకమ్మా దయచేసి. ఎందుకంటే ఇవాళ పడిన గోడలు పడినట్టు ఉండవు, ఇవాళ ఉన్న విభేదాలు శాశ్వతంగా ఉండవు. మీరు ఎంతైనా రక్త సంబంధం అన్నా చెల్లి, అతనేదో బుద్ధి లేక బుద్ధి తక్కువై తప్పుడు మార్గాన్ని వెళ్ళి నిన్ను క్యారెక్టర్ అసాసినేట్ చేశాడు, నిన్ను అవమానించాడు. నిజం, నీ పట్ల అందరికీ కూడా ఆ సానుభూతి ఉంది. ఈ అమ్మాయి పాపం ఒక రకమైన అరాచకం మీద యుద్ధం చేసింది ఆవిడని. ఇప్పుడు వాళ్ళ గతమైనా వదిలేయండి, ప్రస్తుతం వర్తమానంలో ఆవిడ యుద్ధం చేస్తుంది కాబట్టి నీ పట్ల ఆ సానుకూలత ఉంది. నాలాంటి వాళ్ళు కూడా తప్పు అమ్మాయిని ఎలాగ అనకూడదు, పాపం వాళ్ళు చాలా దారుణం చేస్తున్నారు అనుకుంటున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఇంకొక ఆడబిడ్డ గురించో లేకపోతే ఇంకంతే, ఇప్పుడు ఎవరినన్నా మగాడిని దెబ్బతీయాలనుకుంటే వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ గురించి మాట్లాడతారు. ఆ రకమైన ఏమైనా ఆలోచన ఉంటే మాత్రం అర్జెంటుగా ఆపుకోవాలి. ఇప్పుడు మిగతా ఎన్ని చెప్పేశారు మీరు, ఏమి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరాచకాల్లో ఇంక మిగిలేమి లేవు. ఏదైనా ఉంటే అంతఃపుర రహస్యాలు ఉండాలి. అలాంటివి ఏమైనా ఉంటే దయచేసి ఏం చెప్పొద్దు అని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను నేను.
అంటే ఇక్కడ షర్మిల గారు మొదటి నుంచి కూడా రాజకీయంగా నిలదీస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డిని. మరి ఆయన ఐదేళ్ల అధికారంలో ఉన్నప్పుడు ఏం హామీలతో అధికారంలోకి వచ్చారు, ఏంటి వచ్చిన తర్వాత ప్రజలకు చేసినటువంటి అన్యాయం, మరి ఈ రోజున అసెంబ్లీకి కూడా ఎందుకు వెళ్ళట్లేదు, రాజీనామాలు చేయండి. ఆవిడ రాజకీయంగా ఆయన్ని విభేదిస్తూ రాజకీయంగా ప్రశ్నిస్తూ ఉంటే వ్యక్తిగతంగా ఆమె టార్గెట్ చేయడం, ఆ కామెంట్స్ చేయడం, వాటిని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు రాజకీయంగా ఆవిడ విమర్శిస్తుందండి. ఆవిడ ఏమైనా అధికారం ఎలబెట్టిందా? ఆవిడని విమర్శించడానికి ఏముంటుంది వాళ్ళకి? ఆవిడ ఏమైనా కాంట్రాక్ట్ తీసుకుని డబ్బులు దొబ్బేసిందా? లేకపోతే ఏదైనా పదవి ఇస్తే పదవిని దుర్వినియోగం చేసిందా? కాబట్టి ఏమి ఉండదు. ఒకసారి మంత్రి చేయి నువ్వు, ఒక ముఖ్యమంత్రి మంత్రో లేకపోతే ఎమ్మెల్యే చేస్తే అప్పుడు నిన్ను విమర్శించడానికి ఉంటుంది. ఆవిడ అలాంటివి ఏమీ చేయలేదు కదా, కాబట్టి వాళ్ళకి ఆ క్వశ్చన్ ఉంటుంది, వాళ్ళు విమర్శించగలుగుతారు ఎవరినన్నా. రేపు పొద్దున వాళ్ళు కూడా ఏదైనా అయిన తర్వాత అప్పుడు రెండో వాడికి ఛాన్స్ వస్తుంది, అంతే కదా. కాబట్టి ఆవిడ వ్యక్తిగతంగా వెళ్ళారు, వేరే ఏం లేదు. కాబట్టి చాలా దారుణంగా ఆవిడ క్యారెక్టర్, ఆడబిడ్డకి క్యారెక్టర్ని చేస్తే చాలా పాపం కదండి అది. అలాంటి పని నువ్వేమి చేయకు. నువ్వు మిగతా అన్నీ మాట్లాడేసావు, నీకు ఏమైనా మిగిలి ఉంటే అలా ఎవరి మీదైనా బురద జల్లే అవకాశం ఉందో, నిజమో ఒకటిదో ఏదైనా నిజమైనా ఒకటిదైనా నువ్వు ఆ మాటలు చెప్పొద్దని అంటున్నాను నేను. నా విజ్ఞప్తి అది. అలా బెదిరించాల్సిన అవసరం కూడా లేదు. నువ్వు గడప దాటలేవు అంటే ఎంత తీవ్రమైన విషయం ఉంటుంది. దయచేసి అలాంటివి చెప్పి ఇంకా ఉద్రిక్తలు పెంచడం కానీ పగా ప్రతీకారాలు పెంచుకోవడం కానీ చేసుకోవద్దని చెప్తున్నాను నేను.
సరే, అయితే ప్రధానంగా అసలు ముఖ్యంగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అంశాలు కావచ్చు, వీటన్నిటిని పక్కదాన్ని పెడుతూ వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి ఈ తగాదాని పైన పెద్ద ఎత్తున ప్రచారం చేసుకోవడానికి కూడా ఈ అంశం అసలు ఏ విధంగా చూడొచ్చు అంటే?
ఏం లేదండి, ఇప్పుడు ఆవిడికి జగన్మోహన్ రెడ్డి పొడగెట్టట్లేదు. అతని మాటలో అబద్ధం, ఒక అబద్ధం ఆడుంటే నాకు చాలా బాగుండేదని ఎవరో అంటాం పక్క నుంచి, నీ నిజాయితీ ఎక్కువైపోయినట్టు పాలు పొంగినట్టు పొంగేస్తున్నట్టు నిజాయితీ అతనిలోను. ఇలాంటి జోకులు వేసుకుంటుంటే జనాలు కింద పడి దొల్లేసి నవ్వుకుంటున్నారు. అతను కూడా సిగ్గు లేకుండా నిజమే అనుకుంటున్నాడు. సిగ్గుందా నాకు నిజాయితీ ఏంట్రా అలా మాట్లాడకని చెప్పాలా ఏంటండి? ఇలాంటివన్నీ వదిలేసి
అంటే ఇప్పుడు కొత్త ప్రచారాన్ని కూడా తెచ్చారు. ఏంటి అంటే నిన్న మొన్నటి వరకు మేము మంచి చేసి మోసపోయిన ఎమ్మెల్యేల అంటూ వైసీపీ కూడా ఒక కొత్త ప్రచారాన్ని తెర మీదకి తెచ్చారు.
వాళ్ళు మంచి చేస్తే ఎందుకు పోతారు, మోసపోతారు? మీకు ఒక విషయం చెప్తున్నాను నేనండి, జగన్మోహన్ రెడ్డి మంచి చేస్తే అతని గెలుపుని ఎవడో ఆపలేడు. అర్థమైందా మీకు? నువ్వుకి అంటే దీన్ని బట్టి నాకేం అర్థమవుతుందంటే వీడికి ఇంకా బుద్ధి రాలేదని. నువ్వు చేసిన పనులు రోజు కోటి పుట్ట తవ్వితే పావులు బయటకు వచ్చినట్టు బయటకు వస్తున్నాయి. అరాచకాలు అక్కడ భూములు ఆ టీడీపీ ఆఫీస్ కాడ నీ వినతి పత్రాలు ఇస్తున్నారు చూడండి జరిగిన అరాచకాల మీద. ఈ ఐదేళ్ళు కళ్ళ ముందు కనిపించిన మేమే మాట్లాడాము నీ అరాచకాల మీద. టీడీపీ వాళ్ళు కూడా సరిగ్గా మాట్లాడలేదు, మేమే మాట్లాడాము, నేనే సాక్ష్యం, ప్రతిరోజు మాట్లాడాను నేను. అన్ని అరాచకాలు తప్పులు పెట్టుకుని ఇంకా ప్రజలు మంచి చేసి మోసపోతాం ఏంటి?
ఫ్లెక్సీలు వేయించుకుని మంచి చేసి మోసపోయిన మాజీ ఎమ్మెల్యే అంటూ కూడా.
మాజీ ఎమ్మెల్యేలు మీకు బుద్ధి ఉండాలి. ఇప్పుడు మీ మాజీ ఎమ్మెల్యేలు మీ మాజీల కింద ఉండిపోతారు ఏమన్నా? మరి అలా ఉండిపోకుండా మరి ఆ పార్టీలు ఈ పార్టీలు పోతాం ఎందుకు? జగన్ వెనకాలే ఉండొచ్చు కదా, అతను చాలా మంచోడైతే. జనం మాట వదిలేయండి, నువ్వు టిక్కెట్లు ఇచ్చి గెలిపించిన ఎమ్మెల్యేలే నీకు కూడా ఉండట్లేదంటే ఎవరుంటారు నీ వెనకాల జనం? బటన్ నొక్కాను, ఎవడ బాబు సొమ్ము అది, నీ బాబు సొమ్ము నొక్కుంటే అప్పుడు వాళ్ళ ఆస్తులు అమ్మేసి కట్టేటరా బాబు పాపం అనుకోవచ్చు. నీ ప నీ దగ్గర పనిచేసే వాళ్ళు, నీ పత్రిక వాళ్ళు కూడా ప్రభుత్వ సొమ్ము ఇచ్చిన జేబులు పావలా ఎవరికీ ఇవ్వలేదు. ఎప్పుడు వరదలు వస్తే పొలవారి బట్టలు కూడా ఇవ్వలేదు. నువ్వు అసలు క్లెయిమ్ చేసుకోవడం లేదు, నువ్వు మంచి చేసి మోసపోవడం కాదు, అసలు నిన్ను తెచ్చుకుని పెట్టుకుని సర్వనాశనం అయిపోయాడు. ఒక్క ఛాన్స్ అని అడిగిన పాపానికి గ్రహప్పుడు ఒక్కోసారి చూడండి ఫ్లైఓవర్ ఎక్కేస్తాం, పక్క నుంచి పోవాలా, ఏదో ఆలోచన ఫ్లైఓవర్ ఎక్కేస్తాం, ఇంకో దేశం వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయాడు. జనం అందరూ ఉన్నాయి నరకంలో పోయారు ఒక ఛాన్స్ ఇచ్చిన పాపానికి, అలా జరిగింది. కాబట్టి మీరు వీళ్ళు ఏదో డైవర్షన్ అన్నో లేకపోతే వీళ్ళు ఏదో సన్నీ అవినీతి అంటే ఏంటని ఇతనికి అమాయకత్వం అబద్ధం ఆడటం తెలియదు, ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు పిచ్చోళ్ళు మాట్లాడతారు. అసంబద్ధమైనవి, సమాజం అంగీకరించినవి, సమాజానికి వ్యతిరేకంగా విపరీత పోకళ్ళన్నీ కూడా మానసిక వైఫల్యం ఉన్న వాళ్ళకి, మానసిక దౌర్భాగ్యం ఉన్నవాళ్ళు, దౌర్బల్యం ఉన్నవాళ్ళు మాట్లాడతారు. దాని చికిత్స అవసరం.